ఎం న్యూస్ కి స్వాగతం. శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం కలిగించేందుకు సాంప్రదాయ క్రీడలు ఎంతగానో ఉపయోగపడతాయని కేశవరం హైస్కూల్లో KPL క్రికెట్ లీగ్ పోటీలు ప్రారంభించిన అనంతరం MANDAPETA ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు అన్నారు. గత పదిహేను సంవత్సరాలుగా ముక్కపాటి చిన్నబాబు యూత్ ఆధ్వర్యంలో సంక్రాంతికి క్రికెట్ పోటీ నిర్వహించడం అభినందనీయమని చిన్నబాబుని అభినందించారు. MANDAPETA మండలం కేశవరం గ్రామానికి చెందిన క్రీడాకారుడు, ప్రభుత్వ హైస్కూల్ డ్రిల్ మాస్టర్ అయిన ముక్కపాటి చిన్నబాబు తమ యూత్ సభ్యులతో కలిసి గత పదిహేను సంవత్సరాలుగా కేశవరం గ్రామానికి చెందిన ఎనిమిది టీంల క్రికెట్ క్రీడాకారులతో నాలుగు రోజుల పాటు సంక్రాంతి సమయంలో క్రికెట్ పోటీ నిర్వహిస్తున్నారు. ఈ రోజు కేశవరం high school KPL cricket league పోటీలను ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర అంచనాల committee chairman Mandapeta M L A Vegulla Jogeswararao ribbon cut చేసి టాస్ వేసి క్రికెట్ పోటీలను ప్రారంభించారు. ఎనిమిది టీంలకు చెందిన క్రీడా పోటీలను ఎమ్మెల్యే అభినందించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వేగుళ్ళ జోగేశ్వరరావు మాట్లాడుతూ సంక్రాంతి సమయంలో యువకులు సాంప్రదాయ క్రీడలపై ఆసక్తి చూపేలా గత పదిహేను సంవత్సరాలుగా ముక్కపాటి చిన్నబాబు ఈ పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. ఇటువంటి సాంప్రదాయ క్రీడల వలన శారీరక దృఢత్వంతో పాటు మానసిక ఉల్లాసం కలుగుతున్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ, జనసేన నాయకులు, ఉపాధ్యాయులు, గ్రామ పెద్దలు, చిన్నబాబు యూత్ సభ్యులు, క్రికెట్ టీం సభ్యులు పాల్గొన్నారు.
ఈ ఫెస్టివల్ సందర్భంగా ప్రతి సంవత్సరం జరుపుకునే KPL టోర్నమెంట్ ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం. ఈ సంవత్సరం కూడా అత్యద్భుతంగా ఈ పెద్దల ఆశీస్సులతో మనం జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ టీంలో మొత్తం కేశవరంలో ఉన్న టీంలన్నీ ఎయిట్ టీమ్స్ ఎప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ రౌండ్స్ని స్టార్ట్ చేయవలసిందిగా, క్రికెట్ని ఈ క్రీడాకారులు టాస్ వేసి క్రీడాకారులు పరిచయం చేయవలసిందిగా, క్రీడా విషయాల గురించి సమగ్రంగా ఒక విషయం మాట్లాడవలసిందిగా మన జోగేశ్వరరావు గారిని కోరటం అయింది.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.